ముచ్చటగా మూడోసారి అధికారం దక్కించుకున్న భారతీయ జనతా పార్టీ దక్షిణాదిపై గట్టిగానే ఫోకస్ చేసినట్టు కనిపిస్తోంది. అందుకోసం ఇప్పటికే కీలక నిర్ణయాలు తీసుకున్న కాషాయ పార్టీ తాజాగా తెలంగాణ మీద బలమైన ముద్ర వేయాలనుకుంటోంది. ఈ విషయంలో రాష్ట్ర పార్టీ నేతలు కూడా క్లారిటీ ఇచ్చారట పెద్దలు. ఇంతకీ కమలంలో ఈ కొత్త అప్డేట్ ఏంటి?
దక్షిణాదిపై BJP నజర్, తెలంగాణే తొలి ప్రాధాన్యం, ఆచితూచి హైకమాండ్ అడుగులు, కొత్త స్కెచ్ పై క్లారిటీతో ఉందా? తెలంగాణలో కమల వికాసానికి BJP అధినాయకత్వం ఆచితూచి అడుగులు వేస్తోంది. మరికొద్ది రోజుల్లో జరగబోయే రాష్ట్ర రథసారథి ఎంపికపై సరికొత్త పద్ధతిలో ముందుకెళ్లడం ద్వారా కాషాయ దండులో జోష్ నింపాలని చూస్తోంది. అందుకనుగుణంగానే రాష్ట్ర నేతలకు తగిన రీతిలో హితబోధ చేసినట్లు ప్రచారం జరుగుతోంది.
మీరు మీ గ్రామం నుండే ప్రపంచ స్థాయి బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
BJP రాష్ట్ర పగ్గాలు ఎవరికివ్వాలనే విషయంలోనూ పార్టీ నేతలకు కీలకమైన సంకేతాలే ఇచ్చిందన్న గుసగుసలు పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ప్రతిసారి పార్టీ పెద్దలు రాష్ట్రానికి రావాల్సిన అవసరం లేకుండా ఢిల్లీ నుంచే అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు సరికొత్త ఆపరేషన్ మొదలుపెట్టిందట BJP. అందుకు తగ్గట్టుగానే ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా తెలంగాణలో పరిణామాలను నిశితంగా గమనిస్తున్నట్టు తెలుస్తోంది. మునుగోడు ఉప ఎన్నిక మొదలు ఆ తర్వాత జరిగిన అన్ని ఎన్నికల ఫలితాలు, రాజకీయ పరిణామాలపై పూర్తి నివేదిక తెప్పించుకున్న పార్టీ పెద్దలు రాష్ట్రంలో పార్టీ పురోగతికి ఎదురవుతున్న ఇబ్బందులను అధిగమించేందుకు ఏం చెయ్యాలనే దానిపై ఒక క్లారిటీకొచ్చేసినట్టు తెలుస్తోంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవర్ని నియమించాలి అనే దానిపై అనేక విధాలుగా సర్వేలు చేయించిన BJP పెద్దలు తమ నిర్ణయం ప్రకటించేందుకు సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నారట. ఓవైపు పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియను కొనసాగిస్తూనే రాష్ట్ర సారథి ఎంపికకు అడ్డుగా ఉన్న సవాళ్లను అధిగమించడంపై దృష్టి సారించారట. BJP రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలపై ఆశలు పెంచుకున్న నేతలను నొప్పించకుండా అందరికీ సమన్యాయం ఉంటుందనేలా చర్యలు ఇప్పటికే ప్రారంభించినట్టు తెలుస్తోంది. కీలక నేతలకు హైకమాండ్ నేరుగా భరోసా ఇచ్చినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మిగతా వారి సేవలను ఏదో రకంగా పార్టీ వినియోగించుకుంటుందని ధీమా ఇచ్చిందట.
ఇప్పటికే పార్టీలో చిచ్చు రేపుతున్న పాత కొత్త వివాదంపైన కీలక నేతలకు అధిష్టానం హితబోధ చేసినట్టు తెలుస్తోంది. అధ్యక్ష బాధ్యతలు ఎవరికిచ్చినా కలిసి పనిచేస్తేనే అధికారం దక్కుతుందని గట్టిగా చెప్పారట పార్టీ పెద్దలు. అధికార పీఠం కళ్ల ముందున్న అంతర్గత సమన్వయ లోపంతోనే అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితం దక్కించుకోలేకపోయామని, ఈసారి అలా జరగకూడదని నిక్కచ్చిగా చెప్పేశారంట హైకమాండ్ నేతలు. ఇన్నాళ్లూ రాష్ట్ర BJPలో కీలక నేతల మాటల ప్రకారమే నిర్ణయాలు తీసుకున్నామని, అయినా ఆశించిన స్థాయిలో ఫలితాలు దక్కలేదని గుర్తు చేశారట అగ్రనేతలు. త్వరలో జరగబోయే రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల విషయంలో ఎవరి మాట వినేది లేదంటూ కరాఖండిగా చెప్పేశారట. హైకమాండ్ మనసుకు తగ్గట్టే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి తాజా వ్యాఖ్యలున్నాయి. కుటుంబ పార్టీల్లా BJPలో ఉండదని, తర్వాత అధ్యక్షుడు ఆర్ఎస్ఎస్ నుంచే రావాల్సిన అవసరం లేదని చెప్పారు. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో అధికారం దక్కించుకోవడమే లక్ష్యంగా పార్టీ రాష్ట్ర శాఖ తదుపరి అధ్యక్షుడి ఎంపిక ఉంటుందని ఆయన స్పష్టం చేయడం విశేషం. మొత్తంగా తెలంగాణ కమల దళంలో ఏదో జరుగుతుంది అనేది మాత్రం సుస్పష్టమవుతోంది. అధిష్టానం మనసులో ఉన్న ఆ నాయకుడు ఎవరన్నది తెలియాల్సి ఉండగా, పార్టీ కఠిన నిర్ణయాలు తీసుకుంటే తమ పరిస్థితి ఏంటి అంటూ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో తిష్టవేసిన పలువురు నేతలు టెన్షన్ పడుతున్నారట. అధికారం చేజిక్కించుకోవడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న కమలం పెద్దలు ఆ దిశగా ఎలాంటి పురోగతి సాధిస్తారో చూడాలి.